న్యాయాధిపతి అయిన ఓత్నియేలు. దేవుడైన యెహోవా మోషే తరువాత యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులను కనాను దేశమునకు నడిపించి వారితో తాను వాగ్దానం చేసిన ఆ దేశమును స్వతంత్రించుకునమని ఆదేశించారు. వారు ఆ దేశమును స్వతంత్రించుకున్న తరువాత యెహోషువ 110 ఏండ్ల వయస్సు గలవాడై మృతి పొందాడు. యెహోషువ తన జీవితకాలమంతా దేవునికి విధేయునిగా ఉంటూ ఇశ్రాయేలు ప్రజలను కూడా దేవుని యందు భయభక్తులు గలవారిగా నడిపించి ఒక సమర్థవంతమైన నాయకునిగా బ్రతికాడు. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. తరువాత దేవుడు ఇశ్రాయేలు ప్రజలను దోచుకుని వారి చేతిలో నుండి రక్షించడానికి న్యాయాధిపతులను ఏర్పరిచాడు. మొత్తం 12 మంది న్యాయాధిపతులు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుడు నియమించిన న్యాయాధిపతుల మాట వినక దేవుని ఆజ్ఞల మార్గములో నుండి తొలగిపోయి ఇతర దేవతలను పూజించారు. ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోయిన ప్రతిసారి వారు వెనుకకు మళ్ళీ అన్య దేవతలను పూజించారు. ఒకరోజు యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఇశ్రాయేలు ప్రజలతో ఈ విధంగా సెలవిచ్చారు. నేను మిమ్మును ఐగుప్తు దేశములో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మును చేర్చి తిని. మీరు ఈ దేశ ప్రజలతో నిబంధన చేసుకోకూడదు. వారి బలిపీఠములను విరుగొట్టమని ఆజ్ఞ ఇచ్చాను. కానీ మీరు నా మాట వినలేదు. కనుక నేను మీ ఎదుటి నుండి ఆ దేశవాసులను వెళ్ళగొట్టను. వారు మీ ప్రక్కలో శూలములుగా ఉంటారు. వారి దేవతలు మీకు ఉరిగా ఉంటారని చెప్పారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలుగెత్తి ఏడ్చారు. ఆ కారణమును బట్టి ఆ ప్రదేశమునకు బోకీము అని పేరు వచ్చింది. బోకీము పేరునకు ఏడ్పు అని అర్థము. కానీ కొంతకాలమైన తరువాత ఇశ్రాయేలు ప్రజలు దేవుడైన యెహోవాకు అవిధేయులై వారిలోని మూర్ఖత్వాన్ని, భ్రష్టత్వాన్ని వెల్లడిపరిచారు. దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీలు అన్యులైన కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను జనుల మధ్య నివసించుచు వారి దేవతలైన బయలుదేవతలను, అష్తారోతును మరియు దేవతా స్తంభములను పూజించారు. అది మాత్రమే కాకుండా దేవుని నిబంధనను మీరి అన్యుల కుమార్తెలను పెళ్లి చేసుకొనుచు వారి కుమారులకు తమ కుమార్తెలను ఇచ్చి పెండ్లి చేయుచూ వచ్చారు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడా అని ప్రభువు బైబిల్ గ్రంథము ద్వారా చాలా స్పష్టంగా సెలవిచ్చారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 14 నుండి 18 వచనాలు. ఈ విధంగా ఇశ్రాయేలీలు యెహోవాను మరచి ఆయన సన్నిధిని దోషులయ్యారు. అందును గూర్చి యెహోవా కోపము ఇశ్రాయేలీల మీద మండగా ఆయన అరామ్నా హరాయిమునకు రాజైన కూషాన్ రెషాతాయిము చేతులకు దాసులగుటకు వారిని అప్పగించెను. అప్పుడు ఇశ్రాయేలీలు 8 సంవత్సరములు కూషాన్ రెషాతాయిమునకు దాసులుగా ఉంటూ నెమ్మది, స్వేచ్ఛ లేని జీవితం గడిపారు. మరలా ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా దేవుడు వారి మొరను ఆలకించి కాలేబు తమ్ముడైన కనజు కుమారుడైన ఓత్నియేలును ఇశ్రాయేలీల మీద న్యాయాధిపతిగా, రక్షకునిగా నియమించారు. ఓత్నియేలు పేరునకు రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు నాకు బలము. రెండవది, దేవుడు నాకు సహాయము చేసెను అను అర్థాలు వస్తాయి. ఇతడు ఇశ్రాయేలీలకు మొట్టమొదటి న్యాయాధిపతి. యెహోవా ఆత్మ ఓత్నియేలు మీదకి దిగిరాగా అతడు యుద్ధమునకు బయలుదేరి అరామ్నా హరాయిము రాజైన కూషాన్ రిషాతాయిముతో యుద్ధము చేసి అతనిని ఓడించాడు. 40 సంవత్సరముల పాటు న్యాయాధిపతి అయిన ఓత్నియేలు హయాంలో ఇశ్రాయేలు ప్రజలు నెమ్మది పొంది స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని గడిపారు. అటు తర్వాత కనజు కుమారుడును ఇశ్రాయేలు న్యాయాధిపతి అయిన ఓత్నియేలు మృతి పొందాడు.